Friends, ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి అంటే అడ్మిషన్ నోటిఫికేషన్ సంబంధించి మన Telangana Council of Higher Education అంటే లా సెట్ కానీ, ఎంట్రన్స్ ఎగ్జామ్లలో ఇటు ఎడ్ సెట్ కానీ, అటు పోతే మనకున్నటువంటి అన్ని ఎంసెట్ కానీ, ఈసెట్ కానీ, ఎల్ఎల్బితో వచ్చేటువంటి ఆ తర్వాత ఐసెట్ కానీ, ఇలా ఏ ఒక్క ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించిన ప్రతి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేయాలి అనేది మన యొక్క సెట్ కౌన్సిల్ ఈ మధ్య డిసైడ్ చేసి ఒక కమిటీ నియమించింది. ఆ కమిటీ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఏంటంటే మనకి ఏ సెట్ ఎప్పుడు పెట్టాలి. సో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి దాంట్లో సో ఈ మధ్య కమిటీ జరిగిన నోటీస్ ప్రకారం అయితే ఏంటంటే ఖచ్చితంగా అంటే EAPCET EAPCET nothing but EAMCET exam అనేది ఈ ఫోర్త్ ఫిఫ్త్ మేలో వచ్చేసి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ పెట్టాలి. ఆ తర్వాత నైన్ టెన్ లెవెన్ వచ్చేసి ఇంజనీరింగ్ స్ట్రీమ్ పెట్టాలని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది. అంటే మే ఎయిత్ నుండి మొదలు ఎయిట్ నుండి ఫోర్త్ నుండి మొదలు పెడితే ట్వెల్త్ వరకు ఎంసెట్ ఎగ్జామ్స్ అనేటివి అయితే ఉంటాయి. అలాగే మరి ఎడ్సెట్, సో తెలంగాణలో అత్యంత పాపులర్ కోర్సులలో ఎడ్సెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి కాబట్టి ఈ B.Ed టూ ఇయర్స్ ప్రోగ్రామ్ ఉన్నటువంటి దీనికి ఈసారి కాకతీయ యూనివర్సిటీ దీన్ని కండక్ట్ చేస్తుంది. దీని ఎగ్జామ్ వచ్చేసి మే ట్వెల్త్ రోజు చేయాలని చూస్తున్నారు. నిజానికి ఇది జూన్ సిక్స్త్ జూన్ సెవెంత్ అవుతుండే, దానివల్ల రిజల్ట్ లేట్ అయ్యి అకాడమిక్ ఇయర్ ఇబ్బంది అవుతుందని ఈసారి మేలోనే పెట్టారు. అది కూడా మే పన్నెండుకే పెడుతున్నారు. ఇదే రకంగా ఇప్పుడు మరి B.Ed ఎంట్రన్స్ ఎగ్జామ్ మే పన్నెండుకి పెడితే డిగ్రీలో ఉండేటువంటి యూనివర్సిటీలు రిజల్ట్ మాత్రం వీళ్ళు మే ఫస్ట్ సెకండ్ లోపే రిజల్ట్ ఇవ్వాలి. అంటే వీళ్ళకి సిక్స్త్ సెమిస్టర్లు తొందరగా కనెక్ట్ అవ్వాలి. ఒకవేళ ఎవరైనా ఫెయిల్ అయి ఉంటే అది కూడా తొందరగా జరగాలన్నమాట. తర్వాత ఐసెట్, సో మన దగ్గర ఉన్న MBA అండ్ MCA ఈ ప్రోగ్రాంలలో వెళ్ళడానికి దీనికి సంబంధించి ఐసెట్ ఎగ్జామ్ రాస్తారు. ఈ ఐసెట్ ఎగ్జామ్ వచ్చేసి ఈసారి మహాత్మా గాంధీ కండక్ట్ చేస్తుంది. సో ఈ ఎగ్జామ్ వచ్చేసి మే పద్నాలుగు పదిహేను పద్నా పదమూడు పద్నాలుగు అంటున్నారు. అంటే ఎంత విచిత్రంగా తయారు ఉందంటే చూడు చూడండి, ట్వెల్త్ రోజు మన వాళ్ళు ఎంసెట్ ఎగ్జామ్ అదేంటి ఎంసెట్ రాస్తే లెవెన్త్ రోజు, ట్వెల్త్ రోజు B.Ed ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే థర్టీన్ ఫోర్టీన్ ఐసెట్ రాస్తారు. అంటే ఆర్డర్లో ఒక రోజు తర్వాత ఒకటే ఉండిపోయింది. తర్వాత ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ మే ఫిఫ్టీన్త్ రోజు ఇచ్చారు. ఒక రెండు రోజులు ఓపిక పెట్టేసేసి లాసెట్ ఎగ్జామ్ అనేది వచ్చేసి మే ఎయిత్ రోజు ఎయిటీన్త్ రోజు ఇచ్చారు. ఆ తర్వాత పీజీ ఈసెట్ కానీ ఇలాంటి పీఈ సెట్ కానీ ఇవి కొంచెం దూరంగా ఉన్నాయి. అంటే ఏది ఏమైనా కానీ మే అనేది ఖచ్చితంగా ఈ సంవత్సరం కంప్లీట్గా ఇది ఏంటంటే ఎంట్రన్స్ ఎగ్జామ్లో నెల అని చెప్పచ్చు. ఫోర్త్తో స్టార్ట్ అయ్యి ట్వంటీ ఎయిట్ వరకు దాదాపు ముప్పై ఒకటి వరకు అన్నీ అయిపోతున్నాయి. మే అంతా కూడాను ఎంట్రన్స్ ఎగ్జామ్లో బిజీ బిజీ అన్నమాట. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది నన్ను డౌట్లు అడుగుతూ ఉంటారు, సార్ ఇప్పుడు ఇక్కడ ఈ సంవత్సరం ఏంటిది కాకతీయ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది కదా సార్ ఎడ్సెట్, మరి నేను osmania university కి అప్లై చేయాలి కదా, ఇది కాకతీయ యూనివర్సిటీ ఎట్లా అని అంటారు. అట్లా కాదండి, అది కాకతీయ యూనివర్సిటీ అయినా osmania university అయినా స్టేట్ లెవెల్లో ఉండే ఎగ్జామ్ ఇది. కాకపోతే ఒక యూనివర్సిటీ ఆ క్వశ్చన్ పేపర్ను తయారు చేసి ఆ క్వశ్చన్ పేపర్తో రిజల్ట్ ఇచ్చి దాంతో కౌన్సిలింగ్ చేసే బాధ్యతని ఆ యూనివర్సిటీ తీసుకుంటుంది. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనివర్సిటీకి ఇస్తారు. సో osmania university ఇస్తారు ఏకంగా PG ఈసెట్ లాసెట్ వాళ్ళే చేస్తున్నారు. పీజీ ఈసెట్తో పాటు మామూలు ఈసెట్ కూడా వాళ్ళే చేస్తున్నారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ వాళ్ళు ఐసెట్ చేస్తున్నారు. సో జేఎన్టీ వాళ్ళు వచ్చేసి ముఖ్యంగా ఈ టెక్నికల్గా సంబంధించినటువంటి ఇంజనీరింగ్, మెడిసిన్ వీళ్ళకి సంబంధించినది గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వీళ్ళు చేస్తే, శాతవాహన యూనివర్సిటీకి ఏదో ఒకటి ఈజీగా ఉన్నది, ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా ఉండేటువంటి బీపీఈడి, యూజీ పీఈడి దీనికి సంబంధించింది మన శాతవాహన యూనివర్సిటీకి అప్పచెప్పడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఈ యొక్క ఇయర్ అనేది కంప్లీట్ ఇదంతా టెస్ట్లకు సంబంధించినటువంటి ఇయరే. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే Degree యాన్యువల్ ఎగ్జామ్ అయినాక ప్రిపేర్ అవుతా అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఇప్పటి నుండే తొందరగా ప్రిపేర్ అయితే, రోజు ఒక గంట సేపు చదవగలిగితే, అలాంటిది ఉండగలిగితే నెక్స్ట్ ఇయర్ ఏ osmania university క్యాంపస్లోనో సీటు సాధించి, జేఎన్టీలోనో ఎక్కడనో క్యాంపస్లో సీటు సాధించి అక్కడి నుండి మీ యొక్క లైఫ్కి అవసరం ఉండి ఇంకొక రాబోయే ఇరవై సంవత్సరాల వరకు ఒక స్టాండర్డ్గా మీ లైఫ్ని మీరు సెట్ చేసుకోవడానికి ఇది యూజ్ అయితే ఉంటుంది. అట్లా మీకు ప్లస్ అవుతుంది. కాబట్టి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మన model ideas YouTube ఫాలోవర్స్ అందరికీ నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే మీరు ఎవరు ఇబ్బంది పడకండి. చాలామంది అన్న రెగ్యులర్ వీడియోలు వస్తలేవు, కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇన్ఫర్మేషన్ దొరుకుతలేదు, ప్రాపర్గా వస్తలేదు అనేది చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు. నేను కంపల్సరీగా రెగ్యులర్గా వీడియోలు చేస్తూనే ఉంటా. సో కింద మీరు కామెంట్లో కామెంట్ చేయండి, అంటే మీకు తెలిసిన క్వశ్చన్ని అడగండి. I'm ready to give that answer. ఓకేనా? నాకు ఇబ్బంది ఉన్నా నేను మీకు ఎలాగైనా కానీ టైం ఉన్నప్పుడు ఆన్సర్ ఇస్తా. నాతో మీరు ప్రత్యక్షంగా మాట్లాడాలి అనుకుంటే మోడల్ ఐడియాస్తోనే అదే పేరుతోనే మనకు ఇన్స్టాగ్రామ్ ఉన్నది, ఆ ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేయండి, నాతో మీరు ప్రత్యక్షంగా మాట్లాడచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా మీకు అందులో ఈజీగా దొరుకుతుంది. ఓకేనా? సో నాకు ఫ్రీ ఉన్నప్పుడు టైము తక్కువ, నేను కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు నేను మీతో మాట్లాడడానికి రెడీ. మీకు సరిపడినటువంటి కెరీర్ కౌన్సిలింగ్, కెరీర్ గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీ. ఎందుకంటే నేను ఇచ్చే కెరీర్ కౌన్సిలింగ్ మీకు యూజ్ అయితే I feel very happy. మీలో ఎవరైనా ఒకరు ఒక పట్టుదలతో ఉన్న వాళ్ళకి ఒక ఉద్యోగం వచ్చిందంటే సో నాకు కూడా ఆనందమే. కాబట్టి సో ఆ ప్రయత్నం చేయొచ్చు. Okay, thank you and all the best.